ప్రభునందు మా ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, మార్చి 28వ తారీఖున మార్కు సువార్త 14వ అధ్యాయం 3వ వచనం నుండి, ఆ అత్తరుబుడ్డి పగులగొట్టి ఆయన తల మీద పోసెను. మార్కు 14వ అధ్యాయంలో 1-9 వచనములలో ప్రభు అయిన యేసుక్రీస్తు బేతనియాను ఏడవ పర్యాయం దర్శించుట చూచున్నాము. ఇదే సందర్భము మత్తయి సువార్త 26వ అధ్యాయంలో కూడా కలదు. మత్తయి 26:2లో పస్కా పండుగకు 2 దినములు ముందు ఆయన తల మీద అత్తరు పోయబడెనని వ్రాయబడి ఉన్నది. ఇచ్చట మన ప్రభువు తన శిష్యులతో తాను శ్రమ పొంది నిందింపబడి చంపబడి తిరిగి లేచు సమయం వచ్చి ఉన్నదని చెప్పెను. ఈ మాట ఆయన తన శిష్యులతో అనేక సార్లు చెప్పినను వారు ఆ మాటల అర్థమును గ్రహించకయు నమ్మకయు ఉండిరి. అయితే స్త్రీలు మాత్రం ప్రభువు చెప్పినది నమ్మిరి. ఆ కారణం చేతనే మరియా ఆయనను అభిషేకించుటకై వచ్చెను. ఆయన భూస్థాపనకు ఆయనను సిద్ధపరచుటకు మాత్రమే ఆమె వచ్చెను. యోహాను సువార్త 12:7. ఏదో ఒక విధముగా ఆమె మనోనేత్రములు వెలిగించబడి ఉండెను. అందువలన ఆమె ప్రభు అయిన యేసు తన ప్రాణమును ఇష్టపూర్వకముగా లోకమంతటి కొరకై అర్పింపబోచున్నాడని గ్రహించెను. ఆ స్త్రీ ఒకవేళ తనకు కలిగినవన్నీ అమ్మి ఆ అత్తరును కొని ఉండవచ్చును. అయినను ఆమె ప్రభు అయిన యేసునొద్దకు ఆ అత్తరు బుడ్డిని తెచ్చి పగలగొట్టి ఒక చుక్కైనా మిగిల్చకుండా ఆయన శరీరమంతయు అభిషేకించబడినట్లు ఆయన తల మీద పోసెను. మార్కు 14:3. ఆమె ఆయనను అభిషేకించి ఆయన రాజులకు రాజని, ప్రభువులకు ప్రభు అని, తనకై మరణించి తిరిగి లేవనై ఉన్న రక్షకుడని గుర్తించెను. మనం కూడా అట్టి సమర్పణ జీవితము ప్రభు దయచేయునుగాక. ఆమేన్.